Hi friends, welcome to my channel. Bigg Boss season 8లో ఈసారి కంటెస్టెంట్స్ వీళ్ళే, మామూలోళ్ళు కాదు గురు. ఇప్పుడు వాళ్ళెవరో చూద్దాం. అంతకన్నా ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే please like, share, subscribe our channel please. Season 7 success అయినట్లే ఈసారి సీజన్ 8 కూడా సూపర్ సక్సెస్ చేసేందుకు అవసరమైన ప్రణాళికలు రెడీ చేశారు. ఇప్పుడిప్పుడే కంటెస్టెంట్స్ ఎవరనేది ఫిక్స్ చేసి వారితో చర్చలు జరుపుతున్నారని నెట్టింట ప్రచారం జరుగుతుంది. స్టార్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచంలో బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్. ఈ షోకు ఉండే క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు తెలుగులో 8 సీజన్స్ కంప్లీట్ అయిన సంగతి తెలిసిందే. గతేడాది సీజన్ 7 సూపర్ సక్సెస్ అయింది. దీంతో ఈసారి సీజన్ 8 కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారు makers. Anchors, serial actors, social media stars ఇలా ఈ ఏడాది నెట్టింట ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట. సీజన్ 7 సక్సెస్ అయినట్లే ఈసారి సీజన్ 8 కూడా సూపర్ సక్సెస్ చేసేందుకు అవసరమైన ప్రణాళికలు రెడీ చేశారని ఇప్పుడిప్పుడే కంటెస్టెంట్స్ ఎవరనేది ఫిక్స్ చేసి వారితో చర్చలు జరుపుతున్నారని నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఈ షో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచంలో బిగ్ బాస్ షోకు సంబంధించిన ప్రతి విషయాలు వైరల్ అవుతూనే ఉన్నాయి. కొంతమంది యూట్యూబర్స్ కంటెస్టెంట్స్ లిస్టు అంటూ కొందరు పేర్లు రిలీజ్ చేశారు. అలాగే ఈసారి గతంలో షోలోకి వచ్చిన కంటెస్టెంట్లను కూడా మళ్లీ తీసుకురాబోతున్నారంటూ ప్రచారం నడుస్తుంది. ఇప్పుడు సీజన్ 8 కంటెస్టెంట్స్ వీళ్ళే అంటూ కొందరు పేర్లు నెట్టింట్ల చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకీ వాళ్ళెవరో తెలుసుకుందాం. సీజన్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి వారంలోనే బయటకు వచ్చేసిన నయని పావనికి ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ ఇచ్చారట. దానికి Nayani Pavani wild card entry ఇచ్చిన ఆటతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అబ్బాయిలకు ధీటుగా గేమ్ ఆడుతూ స్పెషల్ అట్రాక్షన్ అయింది. కానీ నయనిని వారంలోనే బయటకు పంపించడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. వేరొకరిని సేవ్ చేయడానికి ఆమెను అన్యాయంగా బయటకు పంపించారనే ఆరోపణలు వచ్చాయి. ఇదంతా పక్కన పెడితే ఈసారి నయని పావనిని మళ్ళీ పంపిస్తారట. ఇప్పుడు బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ ఎవరో చూద్దాం ఒకసారి.
Anjali Pavani anchor, India Visakha anchor, Pavani YouTuber, RP Jabardasth artist, Ritu Chowdary anchor, Amrutha Pranay, Nikhil anchor, Kumar aunty, Barrelakka, Geela YouTuber, Bullet Bhaskar Jabardasth comedian, Sonia Singh cine నటి, Chick Bablu YouTuber, Kushitha Kallapu heroine, Vamsi YouTuber, Supritha Surekhavani కూతురు. ప్రస్తుతం వీరితో పాటు మరికొందరు పేర్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అలాగే ఇందులో కొన్ని కారణాలతో ఎవరైనా ఆగిపోవచ్చు, లేదా మరికొందరు హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం లేకపోలేదు. హీరోయిన్, పలువురు బుల్లితెర నటీనటులు వీళ్లే కాకుండా టాలీవుడ్ యంగ్ హీరో, హీరోయిన్లు, బుల్లితెర నటీనటులు, సింగర్స్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్లో సీజన్ 8 స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఇప్పటి వరకు సరైన క్లారిటీ అయితే రాలేదు.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళా మీ ముందుకు మీ RS social TV. Please like, share, subscribe our channel.